హలో హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు ఘోరాతి ఘోరమైన ఆక్సిడెంట్ అయితే జరిగింది. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల దగ్గర ఒక లారీ, కంకర్ లోడ్డు లారీ వెళ్ళేసి ఆర్టీసీ బస్సును గుద్దడం జరిగింది. ఆర్టీసీ బస్సులో డెబ్బై రెండు మంది ఉంటే ఇరవై మంది చనిపోయారు, ఇంక ఇరవై మంది గాయాలయ్యాయి. ఒకే కుటుంబానికి చెందిన ఒక తల్లి ముగ్గురు కూతురుని కోల్పోయింది. ఆ ఘోరాన్ని మనం చూడలేము అసలు. ఇది తప్పు ఎవరిది అసలు? గవర్నమెంట్ ఫ్రీ బస్సులు పెట్టిన గవర్నమెంట్దా లేదా ఆ బస్సు డ్రైవర్దా?
నేనేమి చూసి బతుకుదునమ్మా? నన్ను కనబడుతుంటే దేవుడు నన్ను కొనబోయేటుండే. నా పిల్లలుంటే ఎలా బతుకుతున్నా? ముగ్గురు పిల్లలమ్మా, నా ముగ్గురు పిల్లలమ్మా, ఏడ దొరుకుతారమ్మా? దేవుని గుడికి మన్ను వాసిందా?
ఈ ఫ్రీ బస్సుల వల్ల లక్షల్లో లక్షల్లో ప్రాణాలు కోల్పోతుంటే అసలు ఈ చిన్న పిల్లోడు చూడండి, వాళ్ళ తండ్రిని కోల్పోయాడు.
మొత్తం మొత్తం నేను ఎక్కడ తిరగనికి లేకుండా ఎట్లున్నా అట్లే ఉన్నా. మొత్తం కంకర గొంతు వరకు
ఫ్రీ బస్సుల వల్ల యాభై మంది ఎక్కే బస్సులో డెబ్బై ఐదు మంది వంద మంది ఎక్కడం వల్లనే ఇలాంటి ఘోరాలు జరుగుతున్నాయి.
మా నాన్న పక్కకు ముగ్గురు పడి కంకర పడ్డది.
అంటే మన పథకాలు నిలబెట్టుకోవడానికి కోసం జనాలు ప్రాణాలు పోయినా పర్వాలేదా?
ఎవరు చెప్తే గానీ ఏం న్యాయం చేస్తారు అబ్బో.
ఏం జరుగుతుంది అసలు ఈ సొసైటీలో?